ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో 14 జూలై 2025 సోమవారం పంచాంగ వివరాలు, తారబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, పఠించాల్సిన స్తోత్రాలు ఏమిటి, ఈరోజు చేయాల్సిన ఆరాధన ఏమిటి అని తెలుసుకో. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి కాబట్టి ఇది సంకష్ట చతుర్థి ఈరోజు ప్రదోషకాలంలో జరుపుకుంటారు. సాయంకాల సమయం 4 నుంచి 6:30 మధ్యలో సంకష్ట చతుర్థి గణపతి వ్రతాన్ని చేసుకుంటే మన జీవితంలో వచ్చే అనేక సమస్యలు తీరుతాయి. అవి ఏంటంటే వివాహం ఆలస్యం అయినా అవుతున్న, సంతానం కలగకపోయినా, కోర్టు కేసులో విజయం సాధించకపోయినా, శత్రుబాధలున్నా, అనారోగ్య సమస్యలున్నా, విద్యలో రాణించలేకపోయినా, ఎలాంటి సమస్యకైనా కూడా ఈ సంకష్ట చతుర్థి వ్రతం మనకు ఫలితాలను ఇస్తుంది. నమ్మకంతో భక్తితో ఈ వ్రతాన్ని సుమారు ఎక్కువకు ఎక్కువ సంవత్సరం పాటు సంకల్పంలో మనం శక్తిని బట్టి 4 వారాల, 7 వారాల, 16 వారాల, అలాగే 58 వారాల అట్లాగే చేసుకుంటే సంవత్సర కాలం పాటు 11 నెలలు, వారాలు కాకపోయినా నెలకు ఒకసారి కాబట్టి సంవత్సరంలో 12 సార్లు వస్తుంది. కాబట్టి ఒక సంవత్సర కాలం చేస్తే ప్రతి నెలలో ఒకసారి చొప్పున 12 సార్లు చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తుంది, మీ సమస్యలకు పరిష్కారాలు వస్తుంది. అలాగే బుధవారం రోజు గణపతిని కూడా ఆరాధించడం వల్ల ఇంకా త్వరగా ఫలితం లభిస్తుంది. అయితే ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రోజు పంచాంగ వివరాలు. 14 జూలై 2025 స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము. ఈరోజు కృష్ణ చతుర్థి సూర్యోదయ కాలానికి ఉంది. మధ్యరాత్రి 12 గంటల 1 నిమిషం వరకు. తదుపరి కృష్ణ పంచమి వస్తుంది, బహుళ పంచమి అంటారు. ధనిష్ట నక్షత్రం ఈరోజు ఉదయం 6:50 వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రము. కుంభరాశిలో చంద్రుడు 13 జూలై నుంచి 15 జూలై వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు మధ్యాహ్నం 1:55 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:48 నుంచి 1:40 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:25 నుంచి 4:17 వరకు. రాహుకాలము ఉదయం 7:27 నుంచి 9:05 వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి 11:22 నుంచి 12:57 వరకు మధ్యరాత్రి. యోగము ఆయుష్మాన్ 4 గంటల సాయంత్రం 4:14 వరకు ఉంటుంది. తదుపరి సౌభాగ్య కరణము విష్టి ఈరోజు ఉదయం మధ్యరాత్రి 1:04 వరకు. తర్వాత భవ మధ్యాహ్నం 14వ తేదీ మధ్యాహ్నం 12:35 వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు 15 జూన్ నుంచి 16 జూలై వరకు. గుళికా కాలము ఈరోజు మధ్యాహ్నం 2 నుంచి 3:38 వరకు. యమగంట కాలము ఉదయం 10:43 నుంచి 12:22 వరకు. సూర్యోదయం 5:49 అవుతుంది ఉదయము. సూర్యాస్తమయం సాయంత్రం 6:54 అవుతుంది. చంద్రోదయము రాత్రి 9:42 అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం 8:49 అవుతుంది. దిన ప్రమాణము 13 గంటల 4 నిమిషములు ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10 గంటల 55 నిమిషములు. ప్రయాణాలకు వారసుల తూర్పు దిశ కాబట్టి తూర్పు దిశ ప్రయాణించకూడదు. ఈ దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తూర్పు దిశకే వెళ్ళాలని తప్పనిసరి పరిస్థితిలో అద్దంలో ముఖం చూసుకొని కానీ లేదా పాలు తాగి కానీ ఇంట్లో వచ్చి బయలుదేరండి. ఇక తారాబలం, చంద్రబలము ఈరోజు నక్షత్రాల ఎవరికి బాగుంది ఎవరికి బాగాలేదని పరిశీలిస్తే ఈరోజు ధనిష్ట నక్షత్రము ఉదయం 6:50 వరకు ఉంది కాబట్టి మృగశిర, చిత్త, ధనిష్ట వారి వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు ఈరోజు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర వారికి నైతంతార ప్రత్యేక కాబట్టి విడిచిపెట్టడే మంచిది. ఈరోజు ఎలాంటి పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోవాల్సిందే. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి సాధన తార కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా కూడా మంచిగా విజయం లభిస్తుంది. అశ్విని, మఘ, మూలవారు ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత, గొడవలు అవుతాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ క్షేమతార కాబట్టి ఇది ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, కొత్త వాహనాలు కొనడానికి బాగుంటుంది. కృత్తిక, ఉత్తరాషాఢ విపత్తారలు ఏ పని చేసినా పనులు మధ్యలో అవుతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తారలో అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఈరోజు ఈ నక్షత్రాల వారికి కార్యసిద్ధి, బుధుడు కాబట్టి అనుకూలంగా సాఫీగా పనులు సాగిపోతాయి. ఇక తారాబలము 6:50 నుంచి ఈరోజు 14 అంటే 14వ తేదీ 6:50 నుంచి 15వ తేదీ 6:27 వరకు ఉంటుంది కాబట్టి ఈరోజు దినమంతా కూడా ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టాలి. లేదా తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మిత్రతార కష్టం పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి బాగుంటుంది, బాగలేదు. ఐదు తార ఏ పని వచ్చినా వాయిదా వేసుకోండి ఈరోజు. అశ్విని, మఖ, మూల వారికి సాధన తార కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. భరణి, పుబ్బ, పురోషాడ ప్రత్యక్తార ఏ పని చేసినా ముందుకు సాగదు, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో దుప్పుదానం చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తరాషాఢ వారి క్షేమతారలో ఏ చేస్తో క్షేమంగా ఉంటుంది. రోహిణి హస్తాశ్రవణం వారికి విపత్తార కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో అయిపోతాయి కాబట్టి ఏ పనైనా వాయిదా వేసుకోండి. మృగశిర చిత్త ధనిష్ట సంవత్తారలో ఈ మూడు నక్షత్రాలకి ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, చాలా బాగుంది. రోజు శుభప్రదం. చంద్రుడు మేష వృషభ మిథున సింహ కన్య తుల ధనుస్సు మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం బాగుంది. కర్కాటకము వృశ్చికము మేరాశుల వారికి చంద్రబలం బాగాలేదు కాబట్టి వీరు దూర ప్రయాణాలు కానీ ముఖ్య కార్యక్రమాలు పెట్టుకోవద్దు. సోమవారం గాతవారం అవుతుంది కాబట్టి మిథున రాశి వారికి గాతవారం, సోమవారం గాతవారం మిథున రాశి వారికి అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, ఆభరణాలు ధరించడము, నూతన వాహనాలు వాడడము, నూతన గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడము మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరాల్సి ఆహారం తీసుకొని బయలుదేరండి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు, ఈరోజు సోమవారం కాబట్టి శివారాధన రుద్రాభిషేకము చేసుకుంటే మంచిది. ఓం నమః శివాయ జపం ప్రదోషకాలంలో చేయండి ఒక సహస్రం. మృత్యుంజయ మంత్రం 27 సార్లు జపం చేసుకుంటే లిక్విడ్ క్యాష్ రాక ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఏలినాటి శని ఉన్న రాసుల వారు మకర కుంభ మీన మేష రాసుల వారు తప్పకుండా రుద్రాభిషేకం చేసుకోవాలి ప్రతి సోమవారం. ముఖ్యంగా గణపతి ఆరాధన, కొబ్బరితో దీపారాధన చేయండి. ఈరోజు సంకష్ట చతుర్థి కాబట్టి సాయంకాల ప్రదోషకాలంలో గణపతి ఆరాధన చేయండి. దీనికై ప్రత్యేక వీడియో సపరేట్గా చేశాను, ఆ వీడియో చూడండి. దానికి గణపతి సంకష్ట చతుర్థి చేసే విధానం అందులో ఇవ్వబడింది. దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. లలిత సహస్రనామంలో కొన్ని సూత్రాలే పారాయణ చేసుకోవడం వల్ల మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. నవగ్రహ జపం కానీ వీలైతే 20 నవగ్రహాలకు 27 సార్లు ప్రేక్షలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభవస్తు.